సీఎం రేవంత్ అక్రమాల్ని ప్రశ్నిస్తున్నందుకే కౌశిక్పై కక్ష గట్టి తప్పుడు కేసులతో వేధిస్తున్నారంటున్నారు ఎర్రబెల్లి దయాకర్ రావు.
ఈ కౌశిక్ రెడ్డి గారిని ఇది ఫస్ట్ టైం కాదు. ఆయనే అసెంబ్లీలో కానీ బయట కానీ కాంగ్రెస్ పార్టీ చేసే తప్పులన్నీ ఎత్తు చూపెడుతున్నాడు. ఆయనను ఇబ్బంది పెట్టాలని చాలా కేసెస్ పెట్టారు. హైదరాబాద్లో కూడా కొన్ని కేసులు పెట్టారు. ఇక్కడ కూడా కమలాపూర్ కాన్స్టిట్యున్సీలో చాలా కేసులు కూడా పెట్టారు. ఇది కేసులు గతంలో ఏప్రిల్నే పెట్టారు. అనుకున్న సాక్ష్యాలు లేవనే ధోరణి మీద దాన్ని పక్క పెట్టారు. ఈ మధ్యలో కేసు పెట్టిన ఆయనే మన వరంగల్ జిల్లా వాసి ఆయనే. నేను అనొద్దు కానీ ఆయన మీద చీటింగ్ కేసులు, తప్పుడు కేసులు వందల కేసులు ఉన్నాయి. ల్యాండ్ మాఫియా కానీ అబద్ధాలాడి కానీ ఎన్నో కేసెస్ ఉన్నాయి. ఇది బెయిలబుల్ సెక్షనే అయినా కావాలని రేవంత్ రెడ్డి దగ్గర నుంచి పై లెవెల్లో ఫోర్స్ చేసి ఈ కేసు పెట్టి కౌశిక్ రెడ్డిని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. ఎవరైతే గట్టిగా మాట్లాడతారో ఏదో రూపంగా కేసు పెట్టి ఇబ్బంది పెట్టాలని ఫోన్ ట్యాపింగ్ లోపల కొంతమంది నిరికియాలని ప్రయత్నం చేస్తున్నారు. దేనికైనా ఎదుర్కొన్నందుకు సిద్ధంగా ఉన్నారు.